ప్రజాయుద్ధ నౌక గద్దరన్న జయంతికి వచ్చినటువంటి తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి గద్దరన్న అభిమానులకు, మరియు ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులకు, అదే మాదిరిగా వేదిక మీద ఉన్నటువంటి టైం తక్కువ ఉంది కాబట్టి పెద్దలందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానా. నేను ఎప్పుడో నా చిన్నప్పుడు ఐదో తరగతి చదివేటప్పటి నుంచి నేను గద్దరన్న క్యాసెట్లు విని విని నేను గద్దరన్న పాటలు పాడి పాడి అట్లే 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 ఆ రెండో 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 అప్పన కొండో కొండో అన్నాలన్నో లమ్మో అన్నాల చిల్రమ్మో గుండెల్లోనో దండి గూడెంలోనో దండి అనారండో దండో నారారో నారో అరే నారో నన్నో నారే నన్నో నన్నో ఇట్లా ప్రాక్టీస్ చేసి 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 పాడి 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 అన్న గొంతుని నా గుండెల్లో పెట్టుకున్నానా. నా మాదిరిగా తెలంగాణ జిల్లాల్లో ప్రతి ఇంట్లో ప్రాక్టీస్ చేసిరు గద్దరన్నని. ఆ రోజు ముప్పై సంవత్సరాల క్రితం ప్రాక్టీస్ చేశారన్న. నా గొంతు ఇట్లయింది, ఒక్కొక్కరి గొంతు ఒక్కొక్క తీరుగైంది. ఏది ఏమైనప్పటికీ నేను మీ ముందు నిలబడి మాట్లాడుతున్నంటే నా పాటకు తండ్రితో సమానం, నా కన్న తండ్రితో సమానం గద్దరన్న, ఎప్పుడు నేను మర్చిపోనన్నా. నీలాంటి జన్మ ఎత్తటం, నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, నీలాంటి జన్మ ఎత్తటం, నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, మాలాంటిని మాలాంటిగా మాలాంటి వాళ్లకు నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, మాలాంటి వాళ్లకు నీవే స్ఫూర్తిదాయకం. నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, మాలాంటి వాళ్లకు నీవే స్ఫూర్తిదాయకం. ఇట్లా గద్దరన్న పాటలు చిన్నప్పటి నుంచి నేను పాడుతూ, భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదువలేదురా, బంగారు పంటలు భూములున్నాయి, సాగు ఎరుగని జీవనదులురా,
ఎరుగని జీవనదులురా, సాగు ఎరుగని జీవనదులురా.
నదులురా, అంగట్లో నాగన్ని ఉన్నను అల్లుని నోట్లో శని ఉన్నట్లు,
అల్లుని నోట్లో శని ఉన్నట్లు, అల్లుని నోట్లో శని ఉన్నట్లు.
సకల సంపదలు గల్ల దేశమున దరిద్రమెట్టుందో నాయనా,
దరిద్రమెట్టుందో నాయనా, దరిద్రమెట్టుందో నాయనా.
నా సెల్లెలారమో తమ్ముల్లారా, కూలి తన్నులారో నాయనా,
కూలి తల్లులారో నాయనా, కూలి తల్లులారో నాయనా.
కూలి అక్కలారమో ఎమ్మల్లారా, రైతు బిడ్డలారో నాయనా,
రైతు బిడ్డలారో నాయనా, రైతు బిడ్డలారో నాయనా.
రైతు బిడ్డలారో నాయన, రైతు బిడ్డలారో నాయనా.
బిడ్డలారో నాయన,
పెద్ద పెద్ద భూస్వాములే మన తిమ్మిని బొమ్మిని చేసినారు. నా సెంటు భూమి సైజారకుండా నా కుక్క నక్క పిల్లి పేరు నా లెక్కలు రాసి చేతులెత్తినారు.
లెక్కలు రాసి చేతులెత్తి లెక్కలు రాసి చేతులెత్తినరు.
ఓ ప్రభుత్వమేసిన లెక్కల తీరున దేశంలోని సాగు భూములు ఎనభై కోట్ల ఎకరాలున్నాయి.
ఎనభై కోట్ల ఎకరాలున్నాయి, ఎనభై కోట్ల ఎకరాలున్నాయి.
బల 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 హో బల హో బల హో. రైతు దేశమున రైతు బిడ్డకే భూమి లేదు ఎట్లో నాయనా.
లేదు ఎట్లో నాయన,
రైతు దేశమున రైతు బిడ్డకే భూమి లేదు ఎట్లో నాయనా.
భూమి ఏది ఎట్లో నాయన,
నా సెల్లలారవో తమ్ముల్లారా, కూలి తండ్రులారో నాయనా,
కూలి తల్లురారో నాయన,
అక్కలారవో ఎమ్మల్లారా, రైతు బిడ్డలారో నాయనా.
రైతు బిడ్డలారో నాయన,
దేశం మీదే సంపద మీదే, మీర ఏలుకొండో నాయనా, మీర ఏలుకొండో నాయన, మీర ఏలుకొండో నాయనా, మీర ఏలుకొండో నాయనా.
నాయన.
లాస్ట్కు అన్న చనిపోయేదానికన్నా ముందు బట్టన్న పాదయాత్ర చేస్తున్నప్పుడు అన్నకి ఇష్టమైన పాట ఆ మనస్ఫూర్తిగా, ఎందుకంటే ఆయన బ్రాండ్ పాట, అట్లాంటి పాట అరే నువ్వే పాడాలి రారా అని నాతో పాడించిన పాట, చిన్న లైన్ ఒకటి. నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలారా,
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలారా,
ఓహో, నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలారా,
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలారా,
పాదయాత్రనై వస్తున్నా ఓయమ్మాలారా,
యాత్రనై వస్తున్నా మాయమ్మాలారా,
పాదాలకు వందనాలమ్మో, పాదాలకు వందనాలమ్మో.
మాలారా
అచల్ జన్ గజన్వని జనం పాట పాడుతాను, చన్నని
మాయమాలారా, జంగ జన్మని జనం పాట పాడుతాము.
నగారే నోనలో నరే నల్ల నోరి నల్లో,
నగారే నానరే నగా నారే నారనో,
పాటల్లో పదమునవుతనో,
మాయమాలారా
పాదాలకు గజేనవుతనో,
మాయమాలారా
పాదాలకు గజేనవుతనో.
మాయమాలారా.
Thank you అన్న, thank you అన్న.